అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. మానవత్వం మంటకలిసేలా మనువాదుల ప్రవర్తన, ఇది టైటిల్. ఈ టైటిల్ ఏంటంటే, ఒక 2 డేస్ బ్యాక్ ప్రధాన న్యాయమూర్తి, భారతదేశ ప్రధాన న్యాయమూర్తి, Chief Justice of India, Supreme Court ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి బిఆర్ గవాయ్ గారి మీద జరిగినటువంటి దాడి, ఇది దేశమంతా ఖండిస్తున్నారు దీన్ని, ఒక మనువాదులు తప్ప. అసలు ఏంటి, దేని మీద దాడి జరిగింది? ఒక వ్యక్తి మీద దాడి జరిగిందా, లేకపోతే సుప్రీంకోర్టు మీద దాడి జరిగిందా, భారత రాజ్యాంగం మీద దాడి జరిగిందా, లేకపోతే భారత ప్రజల మీద దాడి జరిగిందా అన్నటువంటిది ఒకసారి మనం మాట్లాడదాం. ఇది ముమ్మాటికి భారత రాజ్యాంగం మీదే దాడి జరిగింది అని నేను కాదు, యావత్ మీరు యూట్యూబ్ చూడండి, ఇంటలెక్చువల్స్ ప్రతి ఒక్కరూ, సీనియర్ జర్నలిస్టులు కానివ్వండి, ఇంటలెక్చువల్స్ కానివ్వండి, అందరూ మాట్లాడుతున్నారు, మేధావులందరూ. ఇది భారత రాజ్యాంగం మీద దాడి. అదేవిధంగా ఒక ఎస్సీ షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించినటువంటి వ్యక్తి మీద దాడి, అదేవిధంగా అంబేద్కర్ మీద జరిగినటువంటి దాడి, అదేవిధంగా బుద్ధుడి మీద జరిగినటువంటి దాడి అని ప్రతి ఒక్కరూ దీని మీద మాట్లాడుతున్నారు, అందరూ ఖండిస్తున్నారు. ఎస్, ఇది ఒక వ్యక్తి మీద జరిగినటువంటి దాడిగా మనం చూడకూడదు, భారత రాజ్యాంగం మీద జరిగినటువంటి దాడిగా చూడాలి. ఎందుకు అంటే సుప్రీంకోర్టు కానివ్వండి, హైకోర్టులు కానివ్వండి, గవర్నమెంట్ కానివ్వండి, చట్టాలు ఇవన్నీ రాజ్యాంగానికి లోబడి మాత్రమే చేయబడతాయి, నడుచుకుంటారు కూడా, రాజ్యాంగబద్ధంగానే నడుచుకుంటారు. సుప్రీంకోర్టు కానివ్వండి, హైకోర్టులు ఏవైనా కానివ్వండి, చట్టాలన్నీ రాజ్యాంగానికి లోబడి మాత్రమే ఉండాలి, రాజ్యాంగాన్ని మించి వెళ్ళకూడదు. సరే, గవాయ్ గారి మీద దాడి జరిగింది అన్నటువంటి దాన్ని మనము 100% ఖండించాలి. ఇదే ఆ ప్లేస్లో ఇంకొక వ్యక్తి ఎవరన్నా కానీ ఉండి ఉంటే, ఒక అగ్రకులానికి సంబంధించినటువంటి వ్యక్తి కానీ ఉండి ఉంటే ఈ రకమైనటువంటి దాడి జరుగుతుందా అన్నటువంటిది కూడా ఒక ప్రశ్నే. ఇక్కడ మెయిన్ ఒక ఉన్నతమైన స్థానానికి, అంటే Chief Justice of India అంటే భారతదేశ ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి ఈ యొక్క పదవిని అలంకరించినది ఒక బిఆర్ గవాయ్ అనేటువంటి ఒక ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి. ఇది మనువాదులకి చాలా కంటకింపుగానో లేకపోతే ఇంక ఏ రకంగా అనుకోండి, వాళ్ళకి కొంచెం బాధాకరంగా ఉంది. ఇది ఏదైతే సనాతన ధర్మం అంటూ ఒక వ్యక్తి, ఒక లాయర్, సీనియర్, అదేవిధంగా 70 ఏళ్ల వయోవృద్ధుడు, ఈ వ్యక్తి ఒక ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి బిఆర్ గవాయ్ గారి మీద అతని యొక్క బూటు విసరటం తీసి అతని మీద దాడి చేయటం అన్నది ఏదైతే ఉందో, ఇది చాలా అవమానకరమైనటువంటిది ఈ దేశానికి, అదేవిధంగా రాజ్యాంగానికి, అంబేద్కర్ గారు రచించినటువంటి ఈ రాజ్యాంగానికి, ఈ దేశంలో ఉన్నటువంటి SC, ST, BC, minority ప్రజలకి ఇది చాలా ఒక రకంగా చెప్పుకోవాలంటే అవమానకరమైనటువంటిది. గవాయ్ గారి మీద ఈ దాడి జరగటం అన్నది చాలా అభ్యంతరకరం. ఇది వాంటెడ్గా చేశారు, అంటే కావాలనే చేశారు అని చాలామంది అంటున్నారు. దీన్ని కొంచెం మనం లోతుగా పరిశీలిస్తే కావాలని చేశారని అనిపిస్తుంది. ఆ దాడికి పాల్పడినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఈ 70 ఏళ్ల వయోవృద్ధుడు, ఇతను మనువాది. ఇతని పేరు వచ్చేసి రాకేష్ కిషోర్ అంట. ఈయన లాయరే, ఈయనకి చట్టాలు తెలుసు. కానీ ఇతని మైండ్ అంతా ఇతను చదువుకున్నటువంటి చదువు కన్నా, ఇతను చదివిన రాజ్యాంగ చట్టాల కన్నా, లాలో ఉన్నటువంటి చట్టాల కన్నా ఇతను ఎక్కువగా ఈ యొక్క మనుస్మృతిని చదివినట్టున్నాడు. ఏ అయితే ఈ హిందూ గ్రంథాలు ఏవైతే ఉన్నాయో, మనం చెప్పుకున్న మన హిందూ గ్రంథాలు, వీటిల్లో డిస్క్రిమినేషన్ ఎక్కువ ఉంటుంది. ఇతను ఆ యొక్క చట్టాలు, రాజ్యాంగం వీటన్నిటికన్నా కూడా ఎక్కువగా ఈ యొక్క మనువాద భావజాలాన్ని ఎక్కువగా నింపుకున్నాడు అని అనిపిస్తుంది. అసలు దీనికి నేపథ్యం ఏంటి అన్నది ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ మెయిన్ ఏంటంటే, ఇతనే ఎవరైతే ఈ రాకేష్ కిషోర్ అనేటువంటి ఈ 70 ఏళ్ల లాయరు ప్రజా ప్రయోజనాల కింద ఒక కేసును తీసుకెళ్ళి బెంచ్ ముందు పెట్టాడు. బెంచ్ ముందు పెట్టాడు. అది ఏంటి అంటే, ఖజురహో విష్ణుమూర్తి విగ్రహానికి తల తీసేస్తుంది. అది ఎప్పుడు జరిగింది అన్నటువంటిది తెలీదు. ఎప్పుడు ముస్లింల దండయాత్రనో లేకపోతే ఇంకొకరు దండయాత్ర చేసినప్పుడు బహుశా అది ధ్వంసం అయి ఉంటుంది ఆ తల. ఆ తలని తిరిగి దానికి పెట్టాలి అనేటువంటి ఒక ప్రజా ప్రయోజనాల కేసుని సుప్రీంకోర్టు ముందు పెట్టాడు ఈయన. అది బెంచ్ మీదకి వచ్చింది. దాని మీద డిస్కషన్స్ జరిగాయి. జరిగితే ప్రధాన న్యాయమూర్తి ఎవరైతే ఉన్నారో బిఆర్ గవాయ్ గారు దాన్ని తోసిపుచ్చారు. ఎందుకంటే ఇది మా పరిధి కాదు, ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటిది కాబట్టి మీరు అక్కడ తేల్చుకోండి, అక్కడ మాట్లాడండి, అక్కడ వాళ్ళ ద్వారా దాన్ని తగినటువంటి పరిష్కారం వాళ్ళు ఇస్తారు. ఇది నా పరిధి కాదు, అంటే నా పరిధి అంటే సుప్రీంకోర్టు పరిధి కాదు అన్నటువంటిది క్లియర్గా చెప్పారు. అదేవిధంగా ఈ చట్టం ఆయనకి తెలుసు. ఎవరైతే ఈ రాకేష్ రాకేష్ కృష్ణ అనేటువంటి, రాకేష్ కిషోర్ అనేటువంటి ఈ లాయర్కి తెలుసు. ఇతను గవర్నమెంట్తో కూడా మాట్లాడాడంట. మాట్లాడితే అక్కడ ఉన్నటువంటి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఇది చేసేదానికి కుదరదు, ఎందుకంటే ఒక చట్టం ఉంది. ఈ చట్టం ఏంటంటే 1958 పురావస్తు శాస్త్ర చట్టం. దీన్ని ఇంగ్లీష్లో వచ్చేసి 1958 ఆర్కాలజీ యాక్ట్ అంటారు. దీనికి ఫుల్ ఫామ్ వచ్చేసి Ancient Monuments and Archaeological Sites and Remains Act అనేసి, AMASR Act 1958, Act 24 of 1958 Act అని అంటారు. మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేస్తే దీని గురించి మొత్తం వాళ్ళు చాలా డీటెయిల్గా ఇచ్చారు. ఈ యాక్ట్ గురించి 1958లో ఒక యాక్ట్ తెచ్చారు. దీని మెయిన్ సారాంశం ఏంటంటే, ఏవైతే ఈ మాన్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో పాతవి, వీటిని ఒకవేళ డిస్టర్బ్ అయ్యుంటే వాటిని అలానే ఉంచాలని, వాటికి ఏదైనా చిన్న చిన్న మరమ్మతులు చేయాలి తప్ప దీన్ని డిస్టర్బ్ చేయకూడదు అన్నటువంటిది ఈ చట్టం. ఇది అందరికీ తెలిసిన చట్టం. ఇది లాయర్ల కంటే అందరికీ తెలిసే ఉంటుంది, జడ్జెస్కి తెలిసే ఉంటుంది. కానీ ఇతను కావాలని ఈ కేసుని తీసుకెళ్ళి బెంచ్ మీద పెట్టాడు. పెడితే ఈయన దాన్ని తోసిపుచ్చటం జరిగింది. బిఆర్ గవాయ్ గారు ఎవరైతే ఉన్నారో, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా, ఈయన భారతదేశ ప్రధాన న్యాయమూర్తి కాబట్టి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ఇతనికి తెలుసు మొత్తం, ఇద్దరికీ తెలుసు, లాయర్కి తెలుసు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి బిఆర్ గవాయ్ గారు కూడా తెలుసు. ఆయన అందుకే తోసిపుచ్చాడు. పదే పదే విసిగించటంతో, అంటే ఇది వాంటెడ్గా జరిగింది అక్కడ, ఇది వాంటెడ్గా జరిగింది కాబట్టే గవాయ్ గారు దాన్ని ఇంకా అతను కొంచెం, అందరూ మనుషులమే కాబట్టి మనిషికి కూడా పేషెన్స్ అనేది ఎక్కువసేపు ఉండదు కాబట్టి అతను ఎవరైతే ఈ కేసుని బెంచ్ మీదకి పెట్టారో అతని పేరు రాకేష్ కిషోర్ అంట. ఈయన లాయర్ గారు, 70 ఏళ్ల వయోవృద్ధుడు. విసిగించటంతో పదే పదే నేను విష్ణు భక్తుణ్ణి, ఇక్కడ ఆ యొక్క తల తీసేశారు కాబట్టి దాన్ని మీరు మళ్ళీ పెట్టేదానికి పర్మిషన్స్ ఇవ్వాలి అని పదే పదే విసిగించటంతో, మీరు భక్తుడు అంటున్నారు కాబట్టి ఒకసారి దేవుణ్ణి ప్రార్థించండి, మీకు న్యాయం జరుగుతుంది అని అన్నాడంట. బహుశా దీన్ని ఏమన్నా రాంగ్గా ప్రాపగాండ చేశారో తెలియదు. ఈ గోధి మీడియా ఏదైతే ఉందో, బీజేపీ మీడియా, దీన్ని పూర్తిగా ఆ రోజు నుంచి చాలా భయంకరంగా ట్రోల్ చేస్తున్నారు. అదేవిధంగా ఈయన విసిగించటం ఈయన అన్నటువంటి మాట అని మీడియాలో వస్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది నాకు కూడా తెలీదు. బహుశా కొంచెం ఆయన విసిగిస్తున్నాడు కాబట్టి బహుశా అనున్నాడు కూడా అనుకుందాం, తప్పేం లేదు కదా. మీరు విష్ణు భక్తులు అంటున్నారు కాబట్టి దేవుని ప్రార్థించండి, మీకు న్యాయం జరుగుతుందేమో అని అన్నాడు. జరగచ్చు అని కూడా అనుండొచ్చు. మరి గవర్నమెంట్లో ఉన్నటువంటి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మంత్రి కూడా ఇది ఇంపాసిబుల్ కాదు అని చెప్పినప్పుడు కోర్టులు ఎలా ఇస్తాయి? ఈయనకి చట్టం తెలీదా? సరే, మీరు భక్తుడు అంటున్నారు, దేవుడు తల తీసేశారు, దేవుడికి ఆ శక్తి ఉంటుంది కదా, మీరు కోర్టుకి వెళ్ళాల్సిన అవసరం ఏముంది దేవుడు తల పెట్టేదానికి? ఇది నా ప్రశ్న. ఇది మీరు దేవుడే తన తలను తను పెట్టుకోలేడా? ఇప్పుడు ఈ పార్వతీదేవి ఎక్కడైతే స్నానం చేస్తుంటే శివుడు వచ్చేసి ఆ బాబుని తల తీసేసి ఏనుగు తల పెట్టి బ్రతికించినటువంటి దేవుడు తన తలను తాను పెట్టుకునేదానికి అవకాశం ఎందుకు లేదు? ఉంటుంది. సో అందుకనే బహుశా ఈ ప్రధాన న్యాయమూర్తి గవాయ్ గారు ఒకసారి మీరు దేవుణ్ణి, మీరు భక్తులు అంటున్నారు కాబట్టి దేవుణ్ణి ప్రార్థించండి, మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది అని ఉండొచ్చు, మేబీ ఆ విధంగా అని ఉండొచ్చు. దీన్ని వీళ్ళు విపరీతంగా ట్రోల్ చేస్తూ సనాతన, అతను కూడా ఇంకోటి అన్నాడు, ఆ బూటు విసిరేస్తూ సనాతనాన్ని కించపరిచే వారిని వదిలిపెట్టము అంటున్నారు. ఇదేంటిది? సనాతన ధర్మం అంటే ఏందో మీరు ఒకసారి చదవండి, మనుస్మృతిలో ఏముందో చదవండి. ఎవరైతే ఈ వర్ణాల ఉన్నటువంటి కింద ఉన్నటువంటి వర్ణం ఏదైతే ఉందో శూద్రులు, వీళ్ళకి ఆస్తి హక్కు కానీ, మాట్లాడే హక్కు కానీ, చదువుకునే హక్కు కానీ, ఇలాంటి చాలా హక్కులన్నీ తీసేశారు అక్కడ. ఈ హక్కులన్నీ ఈ యొక్క శూద్రులకి ఎవరికి వచ్చాయి, ఎలా వచ్చాయి? ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి వీళ్ళందరికీ ఎలా వచ్చాయి? రాజ్యాంగం అంబేద్కర్ గారు రాయబట్టి, ఈ హక్కులన్నీ రాజ్యాంగంలో పొందుపరచబట్టి ఈరోజు ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అనేటువంటి ఈ అణగారిన కులాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఒక స్టేజీకి రాగలిగారు. ఇది వీళ్ళ మెయిన్ బాధ. అరే వీళ్ళు ఎక్కడో కింద ఉండాల్సినటువంటి వర్ణం వాళ్ళు ఈరోజు పైకి వచ్చారు, ఒక స్టేజీలో ఉన్నారు. Chief justice of India ఆ స్టేజీకి, ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, భారతదేశ ప్రధాన న్యాయమూర్తి, ఇంత పెద్ద హోదాలో ఉండటం ఏంటి? అదీగాక ఒక పంచమ వర్ణం, అసలు ఈ వర్ణం అనేది దాంట్లో లేనే లేదు, వాళ్ళ యొక్క దాంట్లో లేదు అసలు ఈ వర్ణం, ఐదో వర్ణం అనేది లేదు, నాలుగు వర్ణాలే ఉన్నాయి. వీళ్ళకి ఇది కడుపు మంట. మనువాదులు అంటే మనసు లేనటువంటి వాళ్ళు అన్నటువంటి అర్థం వస్తుంది ఇక్కడ వీళ్ళు చేసేటువంటి ప్రవర్తన బట్టి. మనువాదులు అంటే మనువు యొక్క వాదాన్ని వినిపించేటువంటి వాళ్ళనే మనువాదులు అంటారు. దీన్నే మనుస్మృతి ద్వారా తీసుకున్నారు వీళ్ళు. వేదాల్లో కూడా ఉన్నాయి, ఋగ్వేదంలో కూడా పురుష సూక్తం దేంట్లోనో ఈ వర్ణ వ్యవస్థ ఉంది.
మెయిన్గా మనువాదులు అని ఎందుకు అంటున్నారంటే వీళ్ళు మనుస్మృతిని మెయిన్ బేస్ చేసుకుంటున్నారు. వీళ్ళు మనుస్మృతి బేస్గా తీసుకొని వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. అందుకని మనువాదులు, మనువు యొక్క వాదాన్ని వినిపించేటటువంటి వాళ్ళనే మనువాదులు అంటారు. అంటే మనుస్మృతిని పూర్తిగా జీర్ణించుకొని మైండ్లో పెట్టుకొని దాన్ని బయటికి ఎక్స్పోజ్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళు మనువాదులు. మనసు లేనటువంటి వాళ్ళు. భారత రాజ్యాంగం అందరూ సమానం అంటుంది, కానీ వీళ్ళు అందరూ సమానం కాదు అంటున్నారు. ఇక్కడే మెయిన్ కాన్ఫ్లిక్ట్ అనేది వస్తుంది. భారత రాజ్యాంగం ఏమో అందరికి సమానంగా ఉండాలి, అందరూ సమానమే, అందరూ మనుషులు అంటుంది, వీళ్ళు కాదు అంటున్నారు. ఎవరు అంటరాని వాళ్ళు, ఎవరు అంటుకునే వాళ్ళు అన్నటువంటిది కూడా వీళ్ళు చెప్పాలి. ఈ యొక్క రాకేష్ కిషోర్ అనేటువంటి లాయర్ని చాలా కఠినంగా శిక్షించాలి ఇలాంటివి జరిగి. ఎందుకంటే ప్రపంచాల దేశాల ముందు మన యొక్క దేశం పరువు పోయింది. ఒక మెయిన్ ప్రధాన న్యాయమూర్తి మీదే దాడి జరిగితే బయట దేశాల దగ్గర ఏం విలువ ఉంటుంది మనకి? భారతదేశంలోనే మన పరువు మనం పోగొట్టుకున్నాం ఇలాంటి మనువాదులు చేసేటటువంటి ఈ వికృత క్రీడల వల్ల. ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాలి, ఏది నిజం అన్నది ప్రజలు కూడా ఆలోచించాలి. అందరూ ఒకే వేలో కాకుండా డిఫరెంట్ వేలలో ఆలోచించాలి. అందుకే బుద్ధుడు కూడా చెప్పింది అదే. ప్రతి ఒక్కరికి బ్రెయిన్ ఉంటుంది, బ్రెయిన్లో ఆలోచనలు ఉంటాయి. ఈ ఆలోచన వచ్చేటువంటి ఆలోచన కరెక్టా కాదా, గ్రంథాల్లో రాసి ఉన్నది కరెక్టా కాదా, మహానుభావులు చెప్పింది కరెక్టా కాదా అన్నది ప్రతి దాన్ని ఆయన ప్రశ్నించమన్నాడు. ప్రశ్నించే తత్వాన్ని కోల్పోయాం మనం. ఎప్పుడైతే బౌద్ధం ఈ భారతదేశాన్ని నుంచి దాటి వెళ్ళిపోయిందో, అదే గురజాడ అప్పారావు గారు అంటారు, బౌద్ధం ఎప్పుడైతే ఈ భారతదేశాన్ని దాటి వెళ్ళిపోయిందో భారతదేశం ఆత్మహత్య చేసుకుంది అని అన్నాడు ఆయన, మహాకవి గురజాడ అప్పారావు. ప్రశ్నించే తత్వం పోయింది. మనకు ప్రశ్నించే తత్వాన్ని కూడా మనం రాజ్యాంగంలో రాసుకున్నాం, సైంటిఫిక్ టెంపర్, అదేవిధంగా ప్రశ్నించే తత్వాన్ని. కానీ ఇవన్నీ కోల్పోయాం మనం. ఎప్పుడైతే ఇప్పుడు ఉన్నటువంటి ఈ మనువాద భావజాలంతో ఉన్నటువంటి పార్టీలు ఏవైతే అధికారంలో ఉన్నాయో వీళ్ళు ఆ యొక్క భావజాలాన్ని మైండ్లో పెట్టుకొని పరిపాలిస్తున్నారు తప్ప రాజ్యాంగాన్ని మనసులో పెట్టుకొని రాజ్యాంగం ప్రజలకి మెయిన్ సుప్రీం లాంటిది అనేటువంటి ఆలోచన వీళ్ళలో లేకుండా పోయింది, ఆ స్పృహ లేకుండా పోయింది. ఇతను రాకేష్ కిషోర్ అనేటువంటి లాయరు, 70 ఏళ్ల వయోవృద్ధుడు, ఇంత భక్తుడైనప్పుడు కోర్టుకు రావాల్సిన అవసరం ఏమొచ్చింది?
దేవుడు ఉన్నాడు అనేవాళ్ళు ఆ దేవుడు తల తెగి పడిపెడితే ఎక్కడ ఎవరో చేశారు సంథింగ్, ఎవరో ఎప్పుడో చేసినటువంటిది అది. ఎవరో దాడులు చేసి ఈ దేశం మీద ఎంతోమంది దాడులు చేసి ఈ దేశాన్ని ఆక్రమించుకొని పరిపాలించినటువంటి ఈ భారతదేశాన్ని దాన్ని ఎవరో సమ్ ముస్లిమ్సో లేదా పోర్చుగీసో ఇంకా ఎవరో సంథింగ్ ఎవరో దాన్ని ఆ రోజుల్లో దాడి చేసి తల నరికేసి ఉంటారు. ఆ తల పెట్టేదానికి కోర్టు అవసరం ఏముంది దేవుడు ఉన్నప్పుడు? అంటే దేవుడికి కూడా కోర్టు అవసరం పడుతుందన్నమాట. ఇక్కడ ఈ భారతదేశంలో దేవుడు కూడా రాజ్యాంగానికి లోబడే ప్రవర్తించాల్సినటువంటి అవకాశం ఉంది అని అనిపిస్తుంది. ఆయన ఇష్టానుసారం చేసేదానికి అవ్వదు. ఆయన కూడా రాజ్యాంగానికి లోబడే పనిచేయాలి. దేవుడు అనేటువంటి వ్యక్తి కూడా ఆయన చెయ్యి తెగిపడిపోయినా తల తెగిపడిపోయినా అది రాజ్యాంగబద్ధంగానే జరగాలి తప్ప ఇష్టానుసారం చేయకూడదు అన్నటువంటిది ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు అతను చేసినటువంటి దాడి చాలా అవమానకరమైనటువంటిది. ఒక లాయర్, బాగా చదువుకున్నటువంటి వ్యక్తి, అదీగాక 70 ఏళ్ల వయో అంటే చాలా సీనియారిటీ ఉన్నటువంటి వ్యక్తి ఇలాంటి చేయటం అన్నటువంటిది చాలా అవమానకరం ఈ దేశానికి, అదేవిధంగా రాజ్యాంగానికి, అంబేద్కర్ గారికి, బౌద్ధానికి. ఆయన బౌద్ధుడు, ఎవరు? బిఆర్ గవాయి గారు. అతను చాలా మంచి మనసుతో క్షమించాడు, ఇలాంటి ఏం పట్టించుకోను నేను అని. ఒకసారి ప్రజలు కూడా ఆలోచించండి, దేవుడు ఉన్నప్పుడు కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది అతను తల పెట్టేదానికి? విష్ణుమూర్తికి తల పెట్టాలి అన్నప్పుడు దేవుడే కదా ఆయన. ఆయన ప్రార్థిస్తే తల వచ్చేస్తుంది కదా ఆటోమేటిక్గా, రావాలి కదా, ఆ శక్తులు ఉన్నాయి కదా దేవుడికి. ఈ సృష్టిని అంతా సృష్టించింది దేవుడే కదా. అలాంటప్పుడు కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే ఇదంతా ప్లాన్డ్గా చేశారు వీళ్ళు. దీనికి చాలా నేపథ్యాలు ఉన్నాయి. ఇవన్నీ అందరూ మీడియాలో చెప్పారు. నేను కూడా నా యొక్క అభిప్రాయాన్ని తెలుపుదామని నేను ఈ చిన్న వీడియో చేస్తున్నాను. ప్రజలు ఏది నిజం అన్నటువంటిది ఒకసారి ఆలోచించండి. ఈ పాలకులు చేసేటువంటి ఈ పరిపాలన ఎలా ఉంది, దేన్ని బేస్ చేసుకొని చేస్తున్నారు? రాజ్యాంగ పరంగా వీళ్ళు ఎన్నికైనా వీళ్ళు పరిపాలించేది మనుస్మృతి ప్రకారమే పరిపాలిస్తున్నారు, అంతే తప్ప వీళ్ళు రాజ్యాంగ పరంగా ఎక్కడ పరిపాలించట్లేదు అన్నటువంటిది నా యొక్క అభిప్రాయం. లేకపోతే ఒక ఎస్సీ అయినటువంటి బిఆర్ గవాయి గారి మీద, అదీగాక అత్యున్నత స్థానం మీద ఉన్నటువంటి ఇతని మీదే దాడి చేశారంటే ఒక సామాన్యుల పరిస్థితి ఏంటి? సామాన్యులకు న్యాయం ఎలా జరుగుతుంది?
ఇది ఇంపాసిబుల్. ఇది ఈ దేశంలో ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీలకి న్యాయం జరగటం అన్నది ఇంపాసిబుల్. ఇది ఒక గవాయి గారికే ఇలాంటి దాడి జరిగినప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి అన్నది కూడా ఆలోచించాలి. ప్రతి ఒక్కరూ, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ యొక్క విషయాన్ని ఖండించాలి. ఇది భారతదేశానికి, భారత రాజ్యాంగానికి, దేనికి కూడా ఇది మంచిది కాదు. ఏదైతే దాడి చేశాడో ఆ వ్యక్తి ఇది నేను చేయలేదు, నా చేత ఆ విష్ణువే చేయించాడు అని, ఆ దేవుడే చేయించాడు అంటే, దేవుడు అంటే ఈయన విష్ణు భక్తుడు కాబట్టి ఆ దేవుడే చేయించాడు అని ఒక టీవీ ఇంటర్వ్యూలో ఇతను చెప్పడం నేను విన్నాను. అంటే ఆ దేవుడు ఉన్నాడనే కదా. మరి అలాంటప్పుడు ఆయన విగ్రహానికి ఆయన తల ఎందుకు పెట్టుకోలేకపోతున్నాడు అన్నటువంటి ఈ ప్రశ్న అనేది వస్తుంది వెంటనే. మీరు కోర్టుకి ఎందుకు వెళ్ళాలి? ప్రజా ప్రయోజనాల కేసు ఎందుకు వేయాలి? దాన్ని ఆ బెంచ్ మీదకి ఎందుకు తీసుకెళ్ళాలి? ఇన్ని వేల సంవత్సరాల నుంచి ఆ తల తెగి పడిపోయింది కదా, ఆయన తల ఎందుకు పెట్టుకోలేకున్నాడు? ఇలాంటి ప్రశ్నలన్నీ అడగాలని ఉంది. కానీ ఏది అడిగినా, ఇక్కడ ఏది ప్రశ్నించినా, ఏం చేసినా కానీ జనాల యొక్క మనోభావాలు దెబ్బతింటాయి. మనో అంటే మనువు, మనువు యొక్క భావాలు దెబ్బతింటాయి. ఆయన ఏదైతే రాశాడో మనుస్మృతి, మనుధర్మశాస్త్రం అంటారు, ఆ యొక్క భావాలు దెబ్బతింటాయి. అదే నా మనోభావాలు దెబ్బతిన్నాయి, మా యొక్క అభిప్రాయాలు దెబ్బతిన్నాయి అనేది కాదు వీళ్ళు అనేది. నా యొక్క అభిప్రాయం దెబ్బతిన్నదా అనట్లే వీళ్ళు. నా మనోభావాలు దెబ్బతిన్నాయి అంటే మను అని వస్తుంది అక్కడ. యాక్చువల్గా దీన్ని వీళ్ళు మనో అనేశారు. నా యొక్క మను భావాలు దెబ్బతిన్నాయి అంటే మనువు రాసినటువంటి ఈ యొక్క మనుస్మృతి ఏదైతే ఉందో దాంట్లో ఉన్నటువంటి భావాలు ఏదైతే ఉన్నాయో అవి దెబ్బతిన్నాయి అని వీళ్ళు అంటున్నారు. అదే మనోభావాలు అంటే, అంటే మనువు యొక్క భావాలు దెబ్బతింటున్నాయి అని వీళ్ళు పదే పదే ఈ యొక్క మనువాదులు అంటారు. ఇలాంటి ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి. ప్రజలారా, మీరు ఒకసారి ఆలోచించండి. మీరు ఇవి ఎవరికైతే ఓట్లేసి ఎన్నుకున్నారో వాళ్ళు దేని ద్వారా, రాజ్యాంగం ద్వారా ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నారా, లేకపోతే మనుస్మృతి ద్వారానా? వేసేటువంటి శిక్షలు రాజ్యాంగబద్ధంగా ఉన్నాయా, మనుస్మృతిబద్ధంగా ఉన్నాయా? ఇలాంటి దాడులు దేని బేస్ చేసుకొని చేస్తున్నారు అన్నటువంటిది కూడా ప్రజలు ఆలోచిస్తారని నేను కోరుకుంటున్నాను.